నెల్లూరు నగరంలోని స్థానిక నాలుగో డివిజన్ జాకీర్ హుస్సేన్ నగర్లోని శ్రీరామ్ నగర్ పార్కు నందు నగరంలో అభివృద్ధిలో భాగంగా మంత్రి నారాయణ సహకారం సూచనలతో శ్రీరామ్ నగర్ పార్కు నందు కమ్యూనిటీ హాల్ నిర్మాణం కొరకు శంకుస్థాపన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అతిథిగా స్థానిక కార్పొరేటర్ లక్ష్మీ ప్రత్యూష పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు మామిడాల మధు, మూడు, నాలుగు, ఐదు డివిజన్ల కార్పొరేటర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మూడు డివిజన్లలోని ప్రజలు చిన్న ఫంక్షన్ల కొరకు అద్దాలతో నిర్మిస్తున్నటువంటి కమ్యూనిటీ హాల్ ప్రజలకు ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందని, అందుబాటులోకి తీసుకొచ్చేందుకు మంత్రి నారాయణ అందిస్తున్న సహకారం మరువలేనిదని అన్నారు. నెల్లూరు నగరంలోని స్థానిక నాలుగో డివిజన్ జాకీర్ హుసేన్ నగర్లోని శ్రీరామ్ నగర్ పార్కు నందు నగరంలో అభివృద్ధిలో భాగంగా మంత్రి నారాయణ సహకారం సూచనలతో శ్రీరామ్ నగర్ పార్కు నందు కమ్యూనిటీ హాల్ నిర్మాణం కొరకు శంకుస్థాపన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అతిథిగా స్థానిక కార్పొరేటర్ లక్ష్మీ ప్రత్యూష పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు మామిడాల మధు, మూడు, నాలుగు, ఐదు డివిజన్ల కార్పొరేటర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మూడు డివిజన్లలోని ప్రజలు చిన్న ఫంక్షన్ల కొరకు అద్దాలతో నిర్మిస్తున్నటువంటి కమ్యూనిటీ హాల్ ప్రజలకు ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందని, అందుబాటులోకి తీసుకువచ్చేందుకు మంత్రి నారాయణ అందిస్తున్న సహకారం మరువలేనిదని అన్నారు. ఈ కార్యక్రమంలో వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, లెక్కల వెంకరెడ్డి, వెంకటేశ్వర రెడ్డి, స్థానిక Telugu Desam party, Janasena party, B J P party నాయకులు పాల్గొని శంకుస్థాపన కార్యక్రమం జయప్రదం చేశారు.
ఈరోజు ఇది నాలుగో డివిజన్కి సంబంధించిన వర్క్ కాబట్టి నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. సుమారుగా ముప్పై ఒక్క లక్షల రూపాయలతో వ్యయంతో ఈరోజు ఈ కమ్యూనిటీ హాల్ నిర్వహించ కట్టడం చేపడుతుంది. నిజంగా కూడా ప్రజలందరూ కూడా దీన్ని హర్షిస్తున్నారు. ఇక్కడ కాలనీ వాసులు కూడా వాళ్ళు కొన్ని అబ్జెక్షన్స్ చెప్తే మీకు అటువంటి పొరపాట్లు ఏం జరగవు, ఎందుకంటే ఓపెన్గా ఉంటుంది. ఇది ఓపెన్గా గ్లాస్తో పార్టీషన్ కాబట్టి ఎవరు ఏం చేసినా కూడా అక్కడ చేరి ఒక చిన్న సిగరెట్ తాగినా కూడా బయటికి తెలిసిపోద్ది కాబట్టి వాళ్ళ మీద ఇమ్మీడియట్గా తక్షణం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అక్కడ ఆ హాల్ కట్టిన తర్వాత ఎవరంటే వాళ్ళు లోపలి కూర్చొని బాతాకాని కొట్టేదానికి కూడా లేకుండా, ఎందుకంటే ఏసీ హాల్ అది. ఎప్పుడైతే ఎవరైతే ఫంక్షన్ ఉంటుందో ఇక్కడ వాకర్స్ కానీ లేదా ఈ కాలనీ వాసులు కానీ లేదా ఈ నగర వాసులు ఎవరైనా వచ్చి ఏదైనా బర్త్డే ఫంక్షన్ కానీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఏదైనా ఉంటే అక్కడ చేసుకొని వ్యూ ఇటు పడమర పక్క కానీ అటు తూర్పు పక్క కానీ వాళ్ళు కూర్చొని చూసేదానికి ఆ వ్యూ కోసం ఆ డిజైన్ చేయబడుతుంది. నిజంగా కూడా మనం పార్కులన్నీ కూడా చూసాం. నెల్లూరు నగరంలో నారాయణ సార్ డెవలప్ చేసిన పార్కుల్లో భాగం పార్కులో చూసుంటారు మీరు, కన్వెన్షన్ హాల్ ఎలా ఉంటుందో గ్లాస్ పార్టీషన్ తో బ్రహ్మాండంగా ఈరోజు దాన్ని కడుతున్నారు. దానికి కాంట్రాక్టర్ గా మూడు నాలుగు ఐదు డివిజన్ సంబంధించి మహిళా క్లస్టర్ అయినటువంటి మంజులమ్మ గారికి ఆ వర్క్ కేటాయించడం జరిగింది. నిజంగా కూడా చాలా హర్షదాయకం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతమంది విచ్చేసి అంటే సంక్రాంతి కళ్యాణ్ గారు ఇంకా ప్రతి ఒక్కరు కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.